రైస్ గోల్డ్ దందా, డి గ్యాంగ్పై నిఘా.
ఇక్కడ డి గ్యాంగ్ అని అంటే ఇక్కడ మనం ప్రధానంగా చర్చించాల్సినటువంటి అంశం అగర్వాల్. ఇంతకు కొద్దిసేపటి క్రితం కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, నాకు అగర్వాల్కి ఇరవై సంవత్సరాలుగా నాకు పరిచయం ఉంది, కానీ మా ఇద్దరి మధ్య ఎటువంటి వ్యాపార లావాదేవీలు లేవు, మా ఇద్దరికి ఒక ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది అని చెప్పారు. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అగర్వాల్ చెప్పిన అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్, దానికి సంబంధించిన అంశాలు నేను చెప్తాను. కానీ అగర్వాల్ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి ఇప్పుడు కేంద్ర నిఘా వర్గాలు కూడా దృష్టి పెట్టాయి. అగర్వాల్ యొక్క మాఫియా సామ్రాజ్యం దుబాయి, సౌత్ ఆఫ్రికాతో పాటు దాదాపుగా ఇరవై ఆరు కంట్రీస్లో ఆయన సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడని, ఆ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి ఆయన ఇక్కడి నుంచి రైస్ని ఎక్స్పోర్ట్ చేస్తూ, ఇక్కడి నుంచి రైస్ ఎక్స్పోర్ట్ చేయటం అంటే ఒక సరళ పేరు మీదో ఇంకొకటో కాకుండా దాదాపు ఎనిమిది కంపెనీలు ఆయన అండర్ కంట్రోల్లో ఉంటాయని. కంపెనీ పేరుకి ఆయన పేరుగా ఆయన ఎక్కడా ఉండడు, కానీ ఆయన కంపెనీలో ఉన్నటువంటి వాళ్ళ కుమార్తెల పేరో, వాళ్ళ అల్లుళ్ళ పేరో, లేక వాళ్ళ తమ్ముళ్ళ పేరో, లేక వాళ్ళతో పాటు వాళ్ళ కంపెనీలో పనిచేసేటువంటి వాళ్ళ పేరులో, ఇలా ఎనిమిది కంపెనీల నుంచి అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసినటువంటి రైసు, ఆ రైస్ని సౌత్ ఆఫ్రికా కంట్రీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, డాలర్స్ ఇట్లా ట్రాన్సాక్షన్స్ ఉండవట. అక్కడ లోకల్ మార్కెటింగ్ అంతా కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కునేటువంటిది ఎక్కువ నెట్వర్క్ ఉంటుంది. ఆ డబ్బులు ఇచ్చి కొనుక్కోవటం వలన ఆ నెట్వర్క్, ఆ క్యాష్ అంతా కూడా విపరీతమైనటువంటి ఫ్లో వస్తుంది. ఆ ఫ్లో వచ్చినటువంటి ఆ అమౌంట్ మొత్తాన్ని కూడా అగర్వాల్ అక్కడి నుంచి ఆ క్యాష్ని అక్కడ డిపాజిట్ చేసి వాటి నుంచి దుబాయ్కి కన్వర్ట్ చేసి దుబాయ్ నుంచి ఇక్కడికి బిజినెస్ రూపంలో ఆ అమౌంట్ని తీసుకురావటమా, లేదా అక్కడి నుంచి వాటిని ఇతర దేశాలకి పంపించటం అనేటువంటి దాంట్లో కూడా చాలా లోతుగా అధ్యయనం జరుగుతుంది. ఇక్కడే ఆయన మీద అనేక అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. అగర్వాల్కి, వినోద్ అగర్వాల్కి అండ్ టీమ్కి, అట్లాగే గోల్డ్ బిజినెస్కి ఉన్నటువంటి లింక్ ఏంటి అనే దాని మీద కూడా కొత్తగా విచారణ చేపట్టాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఎవరైతే ఆ సౌత్ ఆఫ్రికా నుంచి క్యాష్ ఫ్లో మొత్తం దుబాయ్ వెళితే దుబాయ్ నుంచి గోల్డ్ ప్రొక్యూర్ చేసి ఆ గోల్డ్ని షిప్ ద్వారా ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళని కాకినాడ డీప్ వాటర్ పోర్టుకి, ఇక్కడ ఎప్పుడైతే అరవిందో చేతిలోకి డీప్ వాటర్ పోర్ట్ వెళ్ళిందో, అంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైతే ఆ డీప్ వాటర్ పోర్ట్ వెళ్ళిందో, ఆ డీప్ వాటర్ పోర్ట్లో అంటే సీ పోర్ట్లో, ఆ సీ పోర్ట్లోకి దుబాయ్ నుంచి వివిధ వేరే మెటీరియల్ అనే పేరుతోటి అక్కడి నుంచి గోల్డ్ ఇక్కడికి వచ్చింది, ఇంపోర్ట్ అయింది అనేది ఒక బలమైనటువంటి అంశాలు చర్చ జరుగుతున్నాయి. ఇప్పుడు గోల్డ్ కనుక ఇంపోర్ట్ అయితే అసలు ఆ గోల్డ్ ఇక్కడి నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళింది, ఆ గోల్డ్ వచ్చినటువంటి గోల్డ్ దాదాపు నాలుగైదు రాష్ట్రాలకి ఇక్కడి నుంచి బయటికి తరలిపోయిందట. ఐదు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, చెన్నై, ఒడిస్సా, కర్ణాటకకి ఆ వచ్చినటువంటి గోల్డ్ ఇక్కడి నుంచి అగర్వాల్ ఇక్కడి నుంచి Supply చేశారు అనేది ప్రధానంగా వినిపిస్తుంది.
Vinod Agarwal. Yes.
మరి ఆ సప్లై చేసినటువంటి దాంట్లో ఆ గోల్డ్ బిజినెస్లో ఆ మాఫియా రాకెట్లో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ఉండేటువంటి అవకాశం ఉంది?
Yeah.
మరి వినోద్ అగర్వాల్తో పాటు మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఏమైనా వ్యాపార భాగస్వామ్యం ఇక్కడ లేదు, ఓ ఆయనకి అక్కడి నుంచి ఏమన్నా లింక్స్ ఏమన్నా ఉన్నాయా లేక ఇంకేమన్నా ఉందా అనేటువంటిది కూడా కోణాల్లో విచారిస్తారు.
Yeah.
సరే, లేకపోతే లేదు, ఉంటే ఉందనుకోవచ్చు. కానీ అగర్వాల్ మీద మాత్రం చాలా ఈ అంశం విషయంలో గోల్డ్ బిజినెస్ జరిగింది, చేశారు అనేటువంటిది మాత్రం చర్చ జరుగుతుంది. అలాంటి బిజినెస్ గనక ఆయన గనక చేసి ఉన్నట్లయితే ఒకసారి వాళ్ళు గనక జైల్లోకి వెళితే భవిష్యత్తులో ఇంక తిరిగి వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాకపోతే వస్తారు, కాకపోతే అది టైం పడుతుంది.
Time పడుతుంది. Yeah.
కానీ ఈ డీ గ్యాంగ్ చేసినటువంటి అరాచకాల మీద కూడా ఇప్పుడు నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీస్ కావచ్చు, వీళ్ళు కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలి.
Yeah.
ఎవరైతే ఈ స్పెషల్ సిట్ ఎవరైతే
Yeah. Brijlal.
Brijlal ఆయన దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
Yeah.
ఎక్స్పోర్ట్ అయినటువంటిది ఇక్కడి నుంచి సౌత్ ఆఫ్రికా వెళ్ళి సౌత్ ఆఫ్రికాలో క్యాష్ రావడంతో ఆ క్యాష్ని డిపాజిట్ చేసి దాన్ని అక్కడి నుంచి దుబాయ్ కన్వర్ట్ చేసి దుబాయ్ నుంచి ఇక్కడికి వేరే రూపంలో Convert చేసి ఈ రకంగా కొంత మనీ లాండరింగ్ జరిగింది.
Gold.
అదేవిధంగా గోల్డ్ వ్యాపారం కూడా ఇంపోర్ట్ చేసి, ఎందుకంటే ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ట్వంటీ పర్సెంట్ దుబాయ్లో మనకి ట్వంటీ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది.
Variation.
ఆ ట్వంటీ పర్సెంట్ వేరియేషన్ అంటే దాదాపు పది కోట్ల రూపాయల మెటీరియల్ ఇస్తే రెండు కోట్ల రూపాయలు ఆయనకి సేవ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అట్లాంటిది వంద కోట్లు మెటీరియల్ తీసుకొస్తే ఇరవై కోట్లు సేవ్ అయిపోతుంది. అలాగా ఈ బిగ్ మార్కెట్, ఈ బిగ్ బిజినెస్ జరిగిందా అనేటువంటిది కూడా చాలా చర్చ జరుగుతుంది. మరి ఆ కోణంలో కూడా పూర్తి స్థాయి విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్ ఒకటి కండక్ట్ చేశారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేసి చెప్పినటువంటి అంశం ఏంటి అంటే, కొండబాబు గారికి చేత కావట్లేదు, ఆయన కూడా ఈ అక్రమ వ్యాపారంలో చేతులు కలిపి ఆయన ఏదో సంపాదించుకోవటం కోసం ప్రయత్నాలు చేస్తూ మిగిలినటువంటి అన్నీ కూడా ఆయన ఇచ్చేస్తున్నారు అనేటువంటిది కూడా చెప్పాడు.
అవును.
దాని మీద సూర్యాన్ని కూడా ఉంటే లైవ్లో తీసుకోండి. అయితే దాని మీద ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎంతసేపటికి నేను ఇక్కడ ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ బిజినెస్ని బాగా పెంపొందించాను, చాలా ఎక్స్పోర్ట్ చేశాను, చాలా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశాను, చాలా అభివృద్ధి దిశగా ప్రణాళికలు చేశానని చెప్పని చెప్తూ ఉన్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పిన వాటిల్లో రెండు మూడు అంశాలు వాస్తవం. ఏంటి అని అంటే, ఆయన వచ్చిన తర్వాత ఏదైతే ఈ యాంకరేజ్ పోర్ట్ని పర్మిషను రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పర్మిషన్ తెప్పించి ఈ యాంకరేజ్ పోర్ట్ నుంచి రైస్ ఎక్స్పోర్ట్ చేసే దాంట్లో, బయట ఇతర రాష్ట్రాల నుంచి రైస్ తీసుకొచ్చే దాంట్లో, ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసే దాంట్లో ఆయన కీలక భూమిక పోషించారు. వాస్తవాన్ని వాస్తవంగా చెప్పుకుందాం. కాకపోతే ఇప్పుడు అక్కడ ఆయన ఏది ఎక్స్పోర్ట్ చేయడానికి చేశారు? రా రైసు, బ్రోకెన్ రైసు, లేకపోతే బాయిల్డ్ రైస్ ఎక్స్పోర్ట్ చేస్తే పర్వాలా, కానీ ఈయన ఇచ్చినటువంటి ఈయన ప్రణాళికలో భాగంగా పీడిఎస్ రైస్ని అవుట్ సైడ్ నుంచి ఉన్నటువంటి స్టేట్స్ నుంచి కూడా తెచ్చారు. ఎక్కడెక్కడి నుంచి తెచ్చారు? ఒక్క ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణ, ఒడిస్సా, కర్ణాటక ఈ రాష్ట్రాల నుంచి మొత్తం పీడిఎస్ రైస్ ఇక్కడికి వచ్చింది. వచ్చి ట్రైనుల్లో వచ్చింది, వచ్చి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అయింది. ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అయ్యి ఎక్కడికి వెళ్ళింది?
సౌత్ ఆఫ్రికా,
సౌత్ ఆఫ్రికానో దుబాయో లేదా దాదాపు అరవై కంట్రీస్కి ఇక్కడి నుంచి రైస్ ఎక్స్పోర్ట్ అయింది. మరి ఇక్కడి నుంచి ఆ ఎక్స్పోర్ట్ అయినటువంటి రైస్ని ఏమనాలి? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వ్యాపారం చేయటంలో తప్పులేదు, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడంలో తప్పులేదు, వ్యాపారం పెంచడంలో తప్పులేదు. కానీ దీన్ని బేస్ చేసుకొని జరిగినటువంటి మాఫియాని ఏమనాలి అంటే ఆ మాఫియాలో ఆ మాఫియాని దాదాపుగా అంటే రైస్ దాంట్లో డైరెక్ట్గా ఈయన లేకపోవచ్చు, రైస్ దాంట్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని పట్టుకోవటం అనేది కష్టం, ఆయన రైస్ మాఫియాలో లేడు ఆయన. కానీ వాళ్ళ తమ్ముడు వీరభద్రారెడ్డి రైస్ వ్యాపారంలో క్రియాశీలకంగా వ్యవహరించారు. ఎక్స్పోర్ట్ అసోసియేషన్ అనే దాన్ని పెట్టి ఆ ఎక్స్పోర్ట్ అసోసియేషన్ మొత్తం ఆయన కంట్రోల్లో పెట్టుకున్నాడు. ఆయన కంట్రోల్లో నడిచింది, వాళ్ళ తమ్ముడు కంట్రోల్లో. మరి ఎమ్మెల్యే ఎవరు కాకినాడకి? ఆయన.
ద్వారంపూడి,
వాళ్ళ తమ్ముడు ఎక్స్పోర్ట్ అసోసియేషన్ ఎవరి చేతుల్లో ఉంది? వాళ్ళ తమ్ముడి చేతుల్లో. అదేవిధంగా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ ఎవరు? వాళ్ళ నాన్నగారు. వాళ్ళ నాన్న, వాళ్ళ ఎమ్మెల్యే, వాళ్ళ తమ్ముడు.
వాళ్ళ తమ్ముడు,
మరి ఇప్పుడు ఇందాక ఆయన చెప్పినట్టు అగర్వాలు. అగర్వాల్ ఎవరు? ఆయనకి ఇరవై సంవత్సరాలుగా స్నేహితుడు. సరే, ఆ స్నేహం లేదా ఆ బంధాలు అవన్నీ వేరే విషయం. కానీ వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఎవరు తీసుకొచ్చారు ఆయన్ని? ఈయన ఇరవై సంవత్సరాలుగా ఎక్కడో కొబ్బరి బొండాలు కొట్టుకుని అగర్వాల్ని తీసుకొచ్చి ఇవాళ ఒక రెండు వేల మూడు వేల కోట్ల వ్యాపారానికి అధిపతిగా చేసి దాదాపు ముప్పై నలభై దేశాల్లో వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరింపజేయటంలో మరి ద్వారంపూడి గారి పాత్ర. మరి ఆయనకి ఎవరు సహకరించారు? మొత్తం ఈయనే కదా. మరి వ్యాపార సంబంధాలు ఉన్నాయా లేవనేది వేరే విషయం. ఆయన లేవు అంటున్నారు, ఉన్నాయి అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. సరే, దాంట్లో ఇక్కడ లేకపోవచ్చు, ఆంధ్రప్రదేశ్లో లేవు, కానీ విదేశాల్లో జరిగేటువంటి కంపెనీల్లో వీళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉందనేది. సరే, ఇప్పుడు మరి ఆ పర్సన్ ఆయనే, వీళ్ళ తమ్ముడు ఇతనే, మిగిలినటువంటి వాళ్ళు అగర్వాల్ తమ్ముడు ఒక కంపెనీ, అల్లుడిది ఒక కంపెనీ, వాళ్ళ బామ్మర్దికి ఒక కంపెనీ, వాళ్ళ మేనల్లుడికి ఒక కంపెనీ, వాళ్ళ దాంట్లో పనిచేసేవాడికి ఒక కంపెనీ. మరి అగర్వాల్ కంపెనీలు ఏడెనిమిది కంపెనీలు,
అవును
వీళ్ళ తమ్ముడు కంపెనీలు ఒక రెండు మూడు కంపెనీలు, మరి శ్రీనివాస్ వాళ్ళది ఒక కంపెనీ.
అవునండి
ఇట్లా చూస్తే పది కంపెనీలు అంటే పది కంపెనీల్లో ఎనిమిది కంపెనీలు మీయే కదా. మరి ఈ వ్యాపారాన్ని ఎందుకు పెంచారు? ఎందుకు విస్తరింపజేశారు? ఎందుకు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారు? ఎంప్లాయ్మెంట్ ఏం కాదు అది. అంటే ఒక మన పవన్ కళ్యాణ్ గారు అదే అన్నారు, మీరు మేము ఎక్కడి నుంచి అక్రమ వ్యాపారం చేసి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తామంటే అది కరెక్టేనా అని అడిగారు.
అవును
మీరు సక్రమమైన వ్యాపారం చేసి చేయండి, అంతేగాని అక్రమమైపోయిన వ్యాపారం చేయడానికి ఇప్పుడు నేను స్మగ్లింగ్ చేస్తాను, స్మగ్లింగ్లో నేను ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నానంటే కుదిరిద్దా?
స్మగ్లింగ్,
నేను గంజాయి పండిస్తున్నాను, గంజాయి మింట్లో రైతులు అక్కడ బాగుపడుతున్నారంటే కుదిరిద్దా? నేను డ్రగ్స్ అమ్ముతాను, డ్రగ్స్ వల్ల చాలామంది ఎంప్లాయ్మెంట్ వచ్చిద్దానంటే కుదిరిద్దా? ఏది న్యాయం, ఏది అన్యాయం, ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది తప్పు, ఏది ఇట్లా చాలా స్పష్టంగా ఆలోచించుకొని నిర్ణయాలు జరగాలి తప్ప అలా కాకుండా మేము దీనంతా బాగా చేశారు బాగా చేశారు చేయటం అంటే ఏంటి? ఇక్కడ నీ మనుషులు, నీ సామ్రాజ్యం అంతా ఏ స్థాయిలోకి వెళ్ళారు? అది వాళ్ళిద్దరు బంధం, ఇరవై సంవత్సరాల స్నేహబంధం ఏ స్థాయికి వెళ్ళింది? ఇప్పుడు మొత్తం అటెన్షన్ మొత్తం ద్వారంపూడి కాదు, అగర్వాల్. అగర్వాల్ మాఫియా ఏం చేశాడు, అగర్వాల్ సామ్రాజ్యం ఏంటి, అగర్వాల్ విస్తరించే సామ్రాజ్యం ఏంటి, అతనికి ఉన్నటువంటి రిలేషన్స్ ఏంటి, ఆయన మనీ లాండరింగ్ ఏం జరిగింది ఏంటని మొత్తం తీయాలి. గోల్డ్ వ్యాపారం ఏం జరిగిందో తీయాలి. ఇది తీస్తే చాలు, ఎంత పెద్ద హిస్టరీ బయటకు వచ్చిందంటే ఎవరూ ఊహించినటువంటి సంచలనమైనటువంటి విషయాలు బయటకు వస్తాయి. సిట్, సిబిసిఐడి సిట్తో చాలదు, దీంట్లో ఈడీ రావాలి, అట్లా ఇతర మొత్తం వస్తే ఖచ్చితంగా బయటకు వస్తాయి.
సిబిఐ కానీ ఏమైనా అవసరం
అది వచ్చేంత వరకు ప్రభుత్వం వెంటబడాలి. అది వస్తే ఆటోమేటిక్గా సెట్ అయిపోయింది, మొత్తం బయటకు వస్తాయి. సరే, ఇది ఒకటి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇంకోటి కూడా అన్నారు, కొండబాబు
అమౌంట్ తీసుకోవట్లేదు, ఇది ఇదని అంటున్నాడు,
ఆయన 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 ఆస్తులు పెంచుకుంటున్నాడు, ఆయన లింక్ అవుతున్నాడు. ఆయన నాకు తెలిసి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కావాలని కొండబాబు గారిని గెలుగుతున్నారు.
గెలుగుతున్నారు.
ఎందుకు గెలుగుతున్నాడు అని అంటే, నీకు పవర్ లేదు, నీకు పవర్ లేదంటే నా ఆయన ఏమంటే నన్ను ఇట్ట అంటున్నారు, నాకు పవర్ లేదని ఇవన్నీ జరుగుతున్నటువంటి వాటిని అరికట్టండి, నేను పోయి ఒత్తిడి చేసి ఆపుతారేమని. కొండబాబు గారికి ఉండేటువంటి గౌరవం కొండబాబు గారికి ఉంటుంది, ఆయనకు ఉండేటువంటి విలువ ఆయనకు ఉంటుంది.
యా,
శాసనసభ్యుడిగా ఆయనకు ఉండేటువంటి పవర్స్ ఆయనకు ఉంటాయి. కూటమి ప్రభుత్వంలో ఆయన ఒక కీలకమైనటువంటి వ్యక్తి. కాకపోతే కాకినాడ పోర్ట్ అనేటువంటిది ఒక్క కాకినాడ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి అంశం కాదు. ఆ కాకినాడ పోర్ట్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి మొత్తాన్ని అంశానికి సంబంధించిన అంశం.
రాష్ట్రం ఎస్
కాకినాడ బియ్యం ఒక్కటే ఎక్స్పోర్ట్ కావట్లేదు, శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు ఉన్నటువంటి ప్రతి దగ్గర నుంచి వచ్చినటువంటిది మొత్తం అక్కడ ఎక్స్పోర్ట్ అవుతుంది.
మొత్తం
ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అయ్యేటువంటి దాంట్లో ఇతర దేశాల నుంచి అక్కడికి వస్తుంది, ఇక్కడి నుంచి ఇతర దేశాలకు వెళ్తుంది.
వెళ్తుంది
అది రాష్ట్ర ప్రభుత్వం దేశానికి సంబంధించిన పోర్టు. అదేదో ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారి పోర్టో, లేకపోతే కొండబాబు గారి పోర్టో, లేకపోతే నా పోర్టో మీ పోర్టో కాదు.
కాదు. యా
దాన్ని ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో ఆయన ఆ పోర్ట్ని తన కబంధ హస్తాలలో నెల నడిపించారు.
యా
ఆయన నడిపించినట్టు ఈయన నడిపించాలనంటే జగన్మోహన్ రెడ్డి గారికి ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారికి వ్యాపార సంబంధాలో, లేకపోతే అవినాభావ సంబంధాలో, లేకపోతే ఆ పోర్టుని ఆ రోజు కేవీ రావు దగ్గర నుంచి లాగి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేటువంటి టైంలో కొంత క్రియాశీలకంగా వ్యవహరించటమో, లేకపోతే ఇంకొక వ్యాపార సంబంధాల్లో ఈ ద్వారంపూడి గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా కొండబాబు గారు వాళ్ళు చేసే పరిస్థితి ఉండదు, వాళ్ళు ఇన్ఛార్జ్ చేయించుకునే పరిస్థితి ఉండదు.
యా యా
తప్పులు చేసినప్పుడు ఇవన్నీ అవసరం, తప్పులు చేయనప్పుడు ఏంటి, సిస్టమ్ కుదరదు. అక్కడే పాయింట్ ఉంది.
అక్కడే ఆయనకి ఈయనకి ఆ వ్యత్యాసం ఉండిద్ది.
అవును.
ఇప్పుడు కొండబాబు గారు కూడా ఈ పోర్టు మొత్తాన్ని అరవిందో దగ్గర నుంచి లాక్కొని ఇది మొత్తం కేవీరావు గారికి ఇస్తాను, ఇంకోరికి ఇస్తాను, అలాంటివి చేస్తానంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఒప్పుకునిద్దా? మరి కొండబాబు గారు అలా చేస్తారా? ఆయన అలా చేయడం తప్పు అని చెబుతాడు. తప్పు అని చెప్పినప్పుడు కుదరదు కదా, అసలు ఎవరు కూడా ఒప్పుకోరు, దాన్ని సహించరు.
అంతే. అవును.
ఈ ప్రభుత్వం యొక్క విధానాలు, పద్ధతులు, ఆలోచనలు, నిర్ణయాలు ఇవి వేరు. ఆ ప్రభుత్వం యొక్క విధానాలు, ఆలోచనలు, నిర్ణయాలు అవి వేరు. మరి ఆ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసం వేరు. ఇప్పుడు అక్కడ రోడ్డు వేయాలి, వేయకపోతే కొండబాబు గారు ఓహో రోడ్డు వేయట్లేదు అనొచ్చు. అంతేగాని పోర్టుని నువ్వు నువ్వు ఎందుకు ఆపలేకపోతున్నావు, పోర్టులో ఆయన ఏం చేస్తారు? అక్కడ జరిగింది మాఫియా. మీరు మీ చుట్టూతా ఉన్న వ్యక్తులు నిర్వహించినటువంటిది మాఫియా. ఇప్పుడు ఇందా మన సైగ, మరి ఇప్పుడు వాళ్ళిద్దరూ ఆయన అగర్వాల్ అనేటువంటి వ్యక్తి మాఫియా అనేటువంటి పదం వాడుతున్నారు.
యా.
మరి అటువంటి వ్యక్తి మరి మీకు సన్నిహితుడు కదా, మరి విచారణ చేయాలా లేదా? మీ ఫ్రెండు ఎక్స్పోర్ట్లో కింగ్గా వ్యవహరించి మాఫియా చేశాడు అంటున్నారు, మరి విచారణ చేయాలా లేదా? మరి విచారణ వద్దంటారు. మరి కొండబాబు గారు ఆయనతో ఎగురుతున్న ఫోటోలు ఇవే.
ఏం లేవు.
మనం మనం అలీషా అనే వ్యక్తి గురించి చెప్పాం. అలీషా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, కన్నబాబు గారు చక్క చక్కగా కూర్చొని బాగా అభిమానంగా ప్రేమించుకుంటా ఉన్నటువంటి ఆ ఫోటోలతో సహా పంపిస్తున్నాం.
కన్నబాబు గారు కూర్చొని. అవును.
అలీషా అనే వ్యక్తి చేసిన అరాచకాలు చాలా అంశాలు బయటకు వచ్చినాయి. మరి వాటి మీద నీ మనిషి, నీ శిష్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి చేసిన అరాచకాలు విచారణ జరగాలా లేదా? అవసరం లేదా? వద్దా? ఈ చా కొంచెము కొంచెము జాగ్రత్తగా చూడాల్సిన అంశం. సరే, మరి అందుకని ఆయన ఆయన అన్నట్టుగా డీ గ్యాంగ్ మీద నిఘా అయితే వచ్చింది. ఇప్పుడు అజిత్ దోవల్ వరకు వెళ్ళింది. ఢిల్లీ దీని మీద కొంచెం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడం మొదలుపెట్టింది.
యా.
చాలా అంశాలు బయటకు వస్తాయి. ఈ బయటికి మనం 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 చూసినటువంటిది చాలా చిన్నది.
చిన్నది
ఇప్పుడైనా రాష్ట్ర ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, ఇప్పటి వరకు మహా న్యూస్ చేసినటువంటి పోరాటంలో ఇప్పటి వరకు ఆ సెంట్రిక్గా వచ్చినటువంటి మాఫియా సంబంధించిన అంశాలు బయటకు వచ్చినాయి ఇంత చిన్నవి, రావాల్సినటువంటివి కొండంతున్నవి.
కొండంత.
అక్కడ చాలా అంశాలు గత ఐదు సంవత్సరాల్లో జరిగినవి, వాటన్నిటినీ బయటికి తీయాలి. ఎంప్లాయ్మెంటా, అన్ఎంప్లాయ్మెంటా? Employment, raw rice, broken rice, boiled rice, oil, లేకపోతే ఫెర్టిలైజర్సు, లేక ఇట్లాంటి చాలా ఎక్స్పోర్ట్ అవుతుంటాయి.
యా. అవును.
వంద ఐటమ్స్ ఎక్స్పోర్ట్ అవుతుంటాయి, వంద ఐటమ్స్ ఇంపోర్ట్ అవుతుంటాయి. వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఉండిద్ది. మేము దొంగ పని దొంగ రైస్ ఎత్తుతాము, మాకు ఎంప్లాయ్మెంట్ పోయిద్ది అని అంటామంటే ఎలా? ఇది చాలా లోతుగా జరగాల్సింది. ద్వారంపూడి గారు బయట ఏమైనా వచ్చిందా?
బయట ఉందండి.
ఒకసారి వస్తే వెయ్యండి.
పవన్ కళ్యాణ్ గారు నా వినపం ఒకటి వినపం ఒకటే, మీరు జిల్లా మంత్రిగా ఉన్నారు, మన కాకినాడ జిల్లాలో మంత్రిగా ఉన్నారు. కాకినాడ పోర్టుకి సంబంధించి దయచేసి ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి పోర్టుకి చెడ్డ పేరు తీసుకురావద్దని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మొట్టమొదటిగా ఇక్కడ కొండబాబుని అవినీతి ఆపండి సార్. కాకినాడ జిల్లా నుంచి మీరు ఎమ్మెల్యేగా నెగ్గారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు, మంత్రి అయ్యారు. మన కాకినాడ పోర్టు, కాకినాడ జిల్లాలో ఉండే కాకినాడ పోర్టు బాగుండాలని, బాగుండేలా మీరు ప్రయత్నం చేయాలని, ఎక్స్పోర్టర్లు ఎవరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోకుండా కాకినాడ నుంచి వెళ్ళాలని, కాకినాడ నుంచి ఎక్స్పోర్ట్ అవ్వాలని. దీనివల్ల చాలామంది కార్మికులు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల చాలామంది కార్మికుల జీవితాలు మీరు బాగు చేయాలని పవన్ కళ్యాణ్ నేను విన్నవించుకుంటూ.
అది సార్ మొత్తానికి కొండబాబు గారి గురించి కూడా మాట్లాడడం జరిగిందండి ఈరోజు. ద్వారంపూడి గారు
మంత్రి గారి గురించి కూడా ఎవరు మంత్రి గారి గురించి మాట్లాడారు. సరే, ఏదన్నా కానీ
ఓడిపోయిన తర్వాత ఫస్ట్ టైం వచ్చి నాకు సంబంధం లేదు అని చెప్పని మాట్లాడారు.
అంతకుముందు కూడా చెప్పారు. నాకు కూడా ఒకరోజు ఫోన్ చేశారు. నాకు కూడా ఫోన్ చేసి ఇది మాకు సంబంధం లేదండి, నేను ఎప్పుడు నేను ఈ వ్యాపారంలో ఇన్వాల్వ్ కాలేదు, మీరు నా మీద పదే పదే నన్ను మాఫియా డాన్ అంటున్నారు, రైస్ మాఫియా, నేను రైస్ నాకు వ్యాపారం లేదు, మా తమ్ముడు వ్యాపారం చేసుకున్నాడు, అందరితో పాటు చేసుకున్నాడు, కానీ మీరు చేసేటువంటి కథనాల వలన పోర్ట్లో ఎంప్లాయ్మెంట్ దెబ్బతినిద్ది, పోర్ట్లో ఎంప్లాయ్మెంట్ దెబ్బతినకుండా అది అభివృద్ధి చెందే విధంగా ఉండాలని చెప్పి ఆయన స్వయంగా నాకు ఫోన్ చేసి చెప్పారు.
ఓకే.
చెప్పినప్పుడు నేను దాన్ని పరిశీలన చేశాం, అసలు ఏంటి what is what అనేది కూడా. ఎందుకంటే ఎప్పుడైనా అవతల వ్యక్తి యొక్క వర్షన్ తెలుసుకోవటం మంచిది.
యా,
ఆయన చెప్పిన కోణంలో ఆయన చెప్పినటువంటిది ఈ ఏదైతే పీడిఎస్ రైస్ ఆగిపోతే రెండు నెలకి ఒక లక్ష టన్నులు ఎక్స్పోర్ట్ అవ్వాల్సింది, అక్కడ ఒక ముప్పై వేల టన్నులు ఎక్స్పోర్ట్ అవ్వడం తగ్గిద్ది, డెబ్బై వేల టన్నులు లేకపోతే యాభై వేల టన్నులు ఎక్స్పోర్ట్ అయింది.
అవును,
కానీ పీడిఎస్ రైస్ ఎక్స్పోర్ట్ అవ్వటం వల్ల ఏం జరిగిద్ది, పేదవాడి బియ్యాన్ని అక్రమంగా దందా మాఫియా తయారయ్యి అక్కడి నుంచి తెచ్చి ఎక్స్పోర్ట్ చేసింది. దీంట్లో బాగుపడేటువంటిది ఎవరు? ఈ ఒక మాఫియా. అక్కడ మాగు బాగుపడాల్సి నష్టపోతుంది ఎవరు? పేద రైతులు.
పేదలు
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంవత్సరానికి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఖర్చు పెడుతున్నాయి.
పీడిఎస్ రైస్ కోసం. ఎస్,
ఏడు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంటే ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. మరి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎవరయ్యి? ప్రజలే కదా, మనయ్య కదా.
ప్రజలు.
మరి మన సొమ్ముని, మన ప్రజల సొమ్ముని, మన పేద ప్రజల సొమ్ముని ఈ రకంగా ఓ మాఫియా కొట్టేసి ఎత్తుకొని పోతా ఉంటే ఎలా చూస్తా ఊరుకుంటాం?
యా,
మరి అందుకని మనం కూడా దానిపైన అది లేకుండా ఇంకేదైనా జరగవచ్చు.
యా,
ఇంకేదైనా రైట్ వేలో జరగాలి, రాంగ్ వేలో జరిగిద్దానంటే ఎట్లా? అది అబ్జెక్షన్. సరే, ఆయన చెప్పేది ఏంటి, అదేదో ఉంది, అదేదో కొద్దిగా కొద్దిగా అంటే పట్టి మరి చెప్పండి, ఎవరు చేశారో రాండి. మరి ఐదు నెలలు ఎందుకు ఊరుకున్నారు? ఇదిగో ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు చెప్పి, ఇదిగోనండి మా ఫ్రెండ్ అగర్వాల్ ఇంత పని పని చేశాడు, ఇది ఇంత పీడిఎస్ ఎక్స్పోర్ట్ చేశాడు, మా తమ్ముడు ఎంత పీడిఎస్ ఎక్స్పోర్ట్ చేశాడు, ఫలానా అతను ఇంత పీడిఎస్ ఎక్స్పోర్ట్ చేశాడు, వీళ్ళందరూ ఇది ఎట్లా చేశారు అని ఎందుకు చెప్పలేదు? ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఒడిశా నుంచి ఎంత వచ్చింది, తెలంగాణ నుంచి ఎంత వచ్చింది, ఎంత పోయింది, దీంట్లో ఇలా జరిగిందని ఎందుకు చెప్పలేదు?
అలీషా ఓఎన్జీసీ ఆపాడు, తప్పు చేశాడు అతను ఎందుకు చెప్పలేదు? అలీషా పోర్ట్లో రెండు ఎకరాల సైట్ ఇచ్చేసుకుని ఐదు ఎకరాలు ఆక్రమించుకున్నాడు అని ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పలేదు? ఒక ఆయిల్ దొంగ అతను ఈ రకంగా చేసాడు, ఈ రకంగా ఇది చేసాడు అని ఎందుకు చెప్పలేదు?
యా,
చెప్పాలి కదా, చెప్తే అన్నీ చెప్పాలి. మరి అట్లాంటప్పుడు చెప్పకపోతే ఎలా కుదిరిద్ది?
ఎందుకు యా ఎందుకు చెప్తారులేండి, కానీ ఇవన్నీ చేసినవన్నీ అయ్యి కాబట్టి
ఎందుకు చెప్తారా? మామూలుగా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, దాన్ని ఏదో దాపెడదాం అనుకుంటే దాగదు కదా.
యా దాగదు కదండి.
సరే, వారి వర్షం వారిది, వారి అభిప్రాయం వారిది, జరుగుతున్నటువంటిది. కాకపోతే ఎవరికి నష్టం అయితే జరగకూడదు. కొంచెం కాకినాడలో సిట్టు వేసిన తర్వాత, సిబిసిఐడి రంగంలో దిగిన తర్వాత కొంత ఆందోళన అయితే వ్యాపార వర్గాల్లో ఉన్నమాట వాస్తవం. వ్యాపార వర్గాల్లో ఆందోళన ఉన్నమాట వాస్తవం ఎందుకు అంటున్నానంటే, ఇక్కడ తప్పు చేసినటువంటి వాళ్లే శిక్షించబడతారు. ఎలాంటి శిక్ష? అరెస్ట్ చేస్తారు, ప్రాపర్టీ సీజ్ చేస్తారు, వాళ్ళ అకౌంట్స్ను సీజ్ చేస్తారు, వాళ్ళకి సంబంధించినటువంటి నెట్వర్క్ మొత్తాన్ని ఆపుతారు, కంపెనీలు సీజ్ చేస్తారు. ఇవన్నీ జరుగుతాయి. తప్పు చేయనటువంటి వాళ్ళు ఎవరిని కూడా అక్కడ ఎవరూ టచ్ చేయరు. ఇది క్లియర్. ఇట్లా చాలా ఉన్నాయి. దాంట్లో కొంచెం లోతుగా వెళితే మనం ఆలోచించాల్సినటువంటివి కొంచెం చాలా ఉన్నాయి. వాటిని కొంచెం
వస్తాయి త్వరలో అన్ని విషయాలు.
ఇప్పుడు వాళ్ళు కూడా ఎంక్వైరీలో స్మాల్ స్కేల్ అనుకోండి పెద్ద పట్టించుకోరు.
యా,
లార్జ్ స్కేల్ అది వంద కోట్ల కంపెనీ నాలుగు వేల కోట్లకి వెళ్ళిందంటే అందుట్లో వాళ్ళ కెపాసిటీ వంద టన్నులు చేసేటువంటి వాళ్ళు లక్ష టన్నులు చేశారంటే ఎట్లా జరిగింది, ఎవరుంటే జరిగింది?
నాలుగు వేల కోట్లకి ఇక్కడ జరిగింది.
ఓకే, దీంట్లో వాళ్ళకి ఒక వెయ్యి కోట్లు వస్తే ఆ వెయ్యి కోట్లు ఎక్కడికి వెళ్ళినాయి, ఎవరెవరికి వెళ్ళినాయి, ఎవరెవరి దగ్గరికి వచ్చినాయి, ఇది కూడా తీయాలి కదా, తీస్తేనే కదా.
మొత్తం అన్నీ వచ్చేస్తాయి. యా.
సరే.